జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈరోజు పొద్దున్న సాధారణంగా వార్తలు చూడటంలో ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మా అధినేత, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద ఒక మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు అధికార దుర్వినియోగం చేశారు సినిమా ప్రచారానికి అని హైకోర్టులో కేసు వేశారు. చాలా షాకింగ్ అయ్యాం. ఏంటంటే ఇంకెవరి మీదైనా చేసుంటే అధికార దుర్వినియోగం అది అని కాస్త లైబుల్గా ఉంటుంది. పోనీ దీనికి కేసు ఫైల్ చేసిన ఐఏఎస్ అధికారి కూడా సామాన్యులు కాదు, చాలా మంచి కెరీర్ ఉన్న వ్యక్తి, వాలంటీర్ రిటైర్మెంట్ అయిపోయారు. అయిపోయాక గత వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఫిబ్రవరి 7వ తేదీ 2020 జనరల్ అడ్మినిస్ట్రేషన్ పొలిటికల్ డిపార్ట్మెంట్ ఆయన్ని వైస్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రైతు సాధికార సంస్థ in the rank of special chief సెక్రటరీగా నియమించింది. 2 ఏళ్ల పాటు ఆ పదవీ కాలం రిటైర్ అయ్యాక మళ్ళీ ప్రభుత్వ నియామకం చేసింది. సరే, అది అయిపోయాక 2023లో తిరుపతి పార్లమెంట్ ఎన్నిక జరిగింది. దాని నిమిత్తం ఆయన ఆ పోస్టుకి రిజైన్ చేసి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పెట్టి అందులో పోటీ చేశారు. సరే, సహజం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తికి ఆయనకి సినిమా తప్పించి మరో వ్యాసంగం లేదు, వ్యాపకం లేదు, వ్యాపారాలు లేవు, మరి ఏ ఆదాయ వనరు లేదు. ఆయనకి సినిమా ఆదాయ వనరు. ఆయన ఎక్కడన్నా ఆయన శాఖలో పని చేయకుండా అసమర్థంగా వ్యవహరించి ఇచ్చేస్తే అక్కడ ఆయన ఇంకోటి, ఆయన గత 5 ఏళ్ల క్రితం ఒప్పుకున్న సినిమాలు పెండింగ్ పూర్తి చేస్తున్నారు. పగలు పగలు పరిపాలన, రాత్రులు షూటింగ్ చేసిన సందర్భాలు అధికం. అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అయినా ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని అంటే కనీసం మాట ఎలా వచ్చింది ఆయన అధికార దుర్వినియోగం చేస్తారని. సొంత డబ్బులు 30 కోట్లు కౌలు రైతులు పంచిన వ్యక్తి, ఈ అనేక అనేక కార్యక్రమం వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా ఖర్చు పెట్టించిన వ్యక్తి, ఈవేళ తనకు వస్తున్న జీతాన్ని కూడా పిఠాపురంలో 42 మంది అనాథ బాలికలకి నెల నెల 5,000 ఇస్తున్న వ్యక్తి ఎక్కడన్నా అవినీతి మరక అంటిందా? పాలనలో అసమర్థత కనిపించిందా? పంచాయతీరాజ్ శాఖ కానీ, ఫారెస్ట్ శాఖ, అటవీ శాఖ కానీ ఎక్కడన్నా సమర్థవంతంగా పనిచేస్తూ ఎక్కడికక్కడ డేగ కన్నుతో ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ సొంత నిధులు ఎక్కడో వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు లేవంటే 20 లక్షలు ఆయన సొంత డబ్బులు చెక్ రాసి ఇచ్చారు. మరి ఆయన అధికార దుర్వినియోగం అంటే ఇప్పుడు సినిమా విషయానికి వద్దాం.
సినిమా ప్రచారానికి ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన వెళ్ళిన చోటికి ఆయన కాన్వాయ్ వస్తుంది, భద్రతా సిబ్బంది వస్తారు. సినిమాలో మాత్రం, సినిమా ఫంక్షన్లో మాత్రం ఆయన వ్యక్తిగత భద్రత చూసేది బౌన్సర్లు. ఆ బౌన్సర్లు నిర్మాతలు నియమించబడ్డ వాళ్ళు అవుతారు. ఎవరికి రూపాయి ఖర్చు ప్రభుత్వం ఇవ్వదు. ఇంకా ఈయన సినిమా ప్రచార కార్యక్రమాలు ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారంటే అనేక మంది మంత్రులు, శాసనసభ్యులు వాళ్ళని, ఎంతోమంది ముఖ్యమంత్రులని వాళ్ళని సినిమా ప్రమోషన్స్కి పిలుస్తారు. దానికి వాళ్ళు హాజరవుతారు. హాజరైతే ప్రభుత్వ ధనం దుర్వినియోగం అయినట్ట. ప్రైవేట్ ఫంక్షన్స్కి వెళ్తారు, పెళ్ళిళ్ళకి వెళ్తారు రాజకీయ నాయకులు. దాంతో ప్రభుత్వ యంత్రాంగం వెళ్తుంది, ఆయన కాన్వాయ్ వెళ్తుంది, ఆయన డ్రైవర్లు వెళ్తారు, ఆయన పిఏ వెళ్తారు. అది యంత్రాంగ ప్రభుత్వ దుర్వినియోగమా? మరి దుర్వినియోగం అంటే ఏదైనా ఉంటే రిటైర్ అయిపోయి పెన్షన్ తీసుకుంటూ మీరు మళ్ళీ 2 ఏళ్ళు పదవి తీసుకోండి అని దాన్ని ఏమంటారు? నేను అంటాను, మీ స్థాయి వ్యక్తి ఒక ఐఏఎస్ అధికారిని అనేంత కెపాసిటీ నాకు లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని మీరు పైపెచ్చేంటి? మీ దగ్గర ఆధారాలు ఏమన్నా అంటే ప్రభుత్వ ధనం ఫలానా జీవో ద్వారా ఓ 30 కోట్ల కార్యక్రమానికి రిలీజ్ చేశారు, దీని మీద దర్యాప్తు చేయండి అని. ఆయన అధికార దుర్వినియోగం చేశారు, సినిమా కోసం ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేశారు, మీరు ఎంక్వైరీ చేయండి. మీరు ఆధారాలు చూపించి ఇక్కడ అవి అధికార దుర్వినియోగం జరిగింది, ఈ 10 కోట్లు, 20 కోట్లు, కోటో, 2 కోట్లు అని చెప్పాల్సింది పోయి జరిగింది, మీరు దర్యాప్తు చేయండి. అందుకనే హైకోర్టు వెంటనే కూడా నోటీసులు ఇవ్వడానికి నిరాకరించింది. కానీ ఇది మీకు ఎలా అయితే అనిపిస్తుందో కానీ మీరు గతంలో వైసీపీకి అనుకూలంగా చాలా కార్యక్రమాలు చేశారు, పుట్టినరోజు వేడుకలు చేశారు, నాయకులతో తప్పు లేదు, రిటైర్ అయిపోయాక మీ ఇష్టం. కానీ మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీదకి ఏ ఎజెండాతో వచ్చారన్నది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీఆర్ బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా చేశారు. ఆ సినిమా షూటింగ్ దగ్గరికి అధికారులు వెళ్ళి ఏమంటారు దాన్ని, ఫైల్స్ పట్టుకెళ్ళేవారు. ఆ షూటింగ్కి ప్రారంభానికి నేషనల్ ఫ్రంట్ చైర్మన్ హోదాలో అప్పట్లో విపి సింగ్ లాంటి వాళ్ళు అందరూ కూడా హాజరయ్యారు. దీన్ని ఆయన వృత్తి అది, ఆయనకు వచ్చిన సినిమాలు ఎలక్షన్ ముందు కొంత తీశారు, ఎలక్షన్ తర్వాత కొంత తీశారు. అలాగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి మరో వ్యాసంగం లేదు, సంపాదన కావాలి, సంపాదన కావాలంటే సినిమాలు చేయాలి. ఆ సినిమాలు కూడా ప్రభుత్వ కార్యక్రమాలు డిస్టర్బెన్స్ లేకుండా ఆయన చేసిన దానికి అధికార దుర్వినియోగం ఎలా అంటారు, ప్రభుత్వ ధనాన్ని ఎక్కడ దుర్వినియోగం చేశారు, ఇవన్నీ కూడా పెద్దలు విజయ్ కుమార్ గారు ఒక్కసారి పునరాలోచించుకోవాలి. వ్యక్తిగతంగా ఈ విషయంలో మీరు వ్యక్తిగతంగా తీసుకున్నట్టు కనిపిస్తోందే కానీ ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మీరు తీసుకుంటున్నట్టుగా ఎక్కడ అనిపించట్లేదు. అన్యథా భావించవద్దు. పెద్దలు మీతో ఈ రకంగా మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే పదే పదే చెప్తాం, పాపులర్ అవ్వాలి. పాపులర్ అవ్వాలంటే పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒకటి అనాలి. అంటే ఇంకా మొత్తం అన్నింటిలో మన డేటా వెళ్ళిపోతుంది. కర్మ ఇంకా అంటే మాకు ఇది కూడా ఒక వ్యాసంగం అయిపోయింది. ఆయన ఎవరో అంటారు, ఎందుకులే అనుకున్నా ఇలాంటి విషయాల్లో స్పందిస్తాం. ఎందుకంటే మామూలు విమర్శలు చేసి డ్యాన్సులు అదే అని విమర్శలు చేసి వాళ్ళని మేము పట్టించుకోము. కానీ ఇలా చదువుకున్న వాళ్ళు కూడా సమాజంలో ఈ రకంగా ఉంటే మేము ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి స్పందిస్తున్నాం. ఆయన తప్పు చేసే మనిషి కాదని మేం కాదు, ఈరోజు ప్రజలు నమ్ముతున్నారు. భారతదేశంలో నెంబర్ 1 పొలిటికల్ మచ్చలేని నాయకుడిగా ఆయన మొన్నే ప్రకటించారు. కాబట్టి ఈ విషయాన్ని వదిలేసి ఇంకా మాకు ఈరోజు ఒక మంచి వార్త చెప్పారు అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈ నెలాఖరిని 30వ తేదీన విశాఖపట్నంలో పూర్తిగా జన సైనికులతో సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు పబ్లిక్ మీటింగ్లో దిశానిర్దేశం చేస్తారు జన సైనికుల కన్నా. చాలా ఆనందదాయకమైన వార్త. ఇప్పటిదాకా పార్టీ నిర్మాణం మీద 10 సంవత్సరాలు అయి పార్టీ పెట్టిన నామకహ నిర్మాణంతో నడుచుకొస్తున్న ఏకైక పార్టీ భారతదేశ చరిత్రలో జనసేన పార్టీ. ఆ లోటును సరిచేసి ప్రతి చోట కూడా సమర్థుల్ని సిన్సియర్గా పార్టీకి పనిచేసే వాళ్ళని, సమర్థత, అంగబలం, అర్ధబలం అన్నీ ఉన్న వాళ్ళని ఇన్ఛార్జీలుగా ప్రకటించి పార్టీ బలోపేతం చేస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మరొక్కసారి చెప్పిన గతంలో చెప్పాను, జనసేన పార్టీ బలోపేతం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి బలోపేతానికి చాలా అవసరం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మంచి నాయకత్వాన్ని, సమర్థవంతమైన నాయకుల్ని నియమించి పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని భావిస్తూ వందేమాతరం, జై హింద్.